లవ్ గేమ్ సీజన్ two పార్ట్ four. మీరు కూడా చెల్లిని తీసుకుని మా ఊరికి రండి ఉదయ్ గారు. నాలుగు రోజుల్లో నాకు నందనకి నిశ్చితార్థం అని చెప్పి నందన రూమ్కి వెళ్ళిపోతాడు సతీష్. ఏంటి ఎంగేజ్మెంట్నా? అది కూడా నాలుగు రోజుల్లో? షాక్ తగిలినట్టు సోఫాలోకి జారిపోతాడు ఉదయ్. ఆత్రంగా పైకి చేరిన సతీష్ నందు అతడికి కాబోయే భార్య అయినా ఒంటరిగా ఉన్న ఆడపిల్ల రూంలోకి వెళ్ళడం సంస్కారం కాదు అనుకొని తలుపు తడుతూ నందు అని పిలుస్తాడు. మత్తు నిద్రలో పొర్లుతున్న ఆమెకి ఎక్కడో లీలగా తన పేరు వినిపిస్తున్నా కనురెప్పలు తెరుచుకోవు. పరీక్షలకు చదివి చదివి బాగా అలసిపోయినట్టుంది. ఎంతైనా పుస్తకాల పురుగు కదా అని చిన్నప్పటి నుండి ఆమెను చూస్తున్న అతడి మనసులో భావం అది. మరోసారి నందు అని పిలిచి ఆమె లేవకపోవడంతో సరే కొంచెంసేపు బయట కూర్చుందాం, ఆలోపు తనే లేస్తుందిలే అతడిలో తనే అనుకుని టెర్రస్ పై చక్కర్లు కొడుతూ నిశ్చితార్థం గురించి చెప్తే నందు ఎంత సంతోషపడుతుందో ఊహిస్తూ టైం గురించి మరుస్తాడు సతీష్ ఆమె ఊహల్లో. సమయం నెమ్మదిగా ముందుకు సాగి ఏడు మీద నిలిచే టైంకి కళ్ళు తెరుస్తుంది నందన. ఏడ్చి పడుకోవడం వల్ల ఒక్క నిమిషం పాటు ముందు ఉన్న వ్యక్తిని పోల్చుకోవడానికి ఉబ్బిన గాజు నయనాలు సహకరించకపోయినా గట్టిగా తల విదిలించి ముందు ఉన్న తనని చూస్తూ వదినా అంటూ రేఖను చుట్టుకుపోతూ మళ్ళీ కన్నీళ్లకు స్వేచ్ఛనిస్తుంది నందన. ఊరుకో నందు, విక్కీ కొన్ని డేస్లోనే నీ ముందుకు వస్తాడు. అంత మాత్రానికే ఇలా తిండి మానుకుని ఏడుస్తూ కూర్చోవాలా? తను తిరిగి వచ్చే టైంకి నువ్వు ఇలా వీక్గా ఏడుస్తూ ఉంటే విక్కీకి ఎంత కోపం వస్తుందో నీకు తెలుసు కదా. అయినా ఏంటి ఈ ఏడుపు? నా మాట విని విక్కీ విషయం కొన్ని డేస్ పక్కన పెట్టి వచ్చినప్పుడు ఎలా ఉన్నావో అలానే ఉండు నందు. అప్పుడు ఉన్న నందు ఇప్పుడు లేదు వదినా. ఇప్పుడు మనసు నిండా విక్కీపై పిచ్చి ప్రేమ నింపుకున్న నందు మాత్రమే ఉంది. మీకు తెలుసా వదినా, విక్కీకి నేను ఏడిస్తే నచ్చదు. కానీ తనే నన్ను అలుపు అనేది లేకుండా ఏడిపిస్తున్నాడు.
నేను ఏ విషయంలో అయినా బాధపడితే భరించలేను అనేవాడు. ఇప్పుడు తనే నాకు గుండెలు పగిలేంత బాధ ఇస్తున్నాడు. నందన నన్ను ఒంటరిగా వదిలి వెళ్ళకే అనేవాడు. ఇప్పుడు విక్కీనే నన్ను గాలికి వదిలి వెళ్ళిపోయాడు. నేను తన ప్రాణం అనేవాడు. నేను పక్కన లేకపోతే ఊపిరి తీసుకోవడం కూడా కష్టం అనేవాడు. కానీ ఇప్పుడు ప్రాణం ఉన్న శవంలా నన్ను వదిలిపెట్టి కనీసం చెప్పను కూడా చెప్పకుండా వెళ్ళిపోయాడు. ఇన్ని రోజులు అతడు చూపించిన ప్రేమ నిజమైతే మేము కలిసి ఉండాలి. కానీ నేను ఇలా ఇక్కడ తను అసలు ఎక్కడ ఉన్నాడో కూడా తెలియని ప్లేస్లో ప్రేమలో మార్పు ఉండదు అంటారు. కానీ ఇప్పుడు మారింది. తన లేక నేనా, లేదా మా ఇద్దరిని ముడివేసిన కాలమా? నందుకి విక్కీపై కోపం కాదు, అనుమానం కాదు, తనని తీసుకుని పోలేదు అన్న బాధ. తండ్రి తప్ప మరో ప్రేమ లేకుండా పెరిగిన తను కొన్ని నెలల్లోనే విక్కీపై ఇంత ప్రేమ పెంచుకుంది అంటే ప్రేమని పంచే తండ్రిని కూడా పక్కన పెట్టేంత అతడు తిరిగి వస్తాడు అన్న నమ్మకం హృదయం అంతా నిండిన అతడు అన్న మాటే పదే పదే మెదడులో తిరుగుతూ రాకపోతే అన్న ఆలోచన ఉక్కిరి బిక్కిరి చేస్తుంది నందనాని. ఒక ఆడదాని బాధ మరొక మనసున్న ఆడదానికి తెలియదా, తెలుసుకోలేదా అంటే తెలుసు. అందుకే అతడి గురించి ఇంకా ఎక్కువ మాట్లాడకుండా నందుని ఆ టాపిక్ నుండి డైవర్ట్ చేయడానికి ఊరు నుండి వచ్చిన సతీష్ గురించి చెప్తుంది రేఖ. కానీ జరగబోయే ఎంగేజ్మెంట్ కోసం చెప్పదు. బావగారు వచ్చారా? కానీ ఇంత సడన్గా ఎందుకు? పైకి అంటుంది కానీ మనసు నెగిటివ్ ఫీల్ కలిగిస్తూనే ఉంటుంది నందుకి. తెలియదు. నువ్వు నాలుగు రోజుల నుండి సరిగ్గా కాల్ అటెండ్ చేయడం లేదని భయం వేసింది మీ డాడీకి. అందుకు అతన్ని పంపించారు. మీ నాన్నగారు నిన్ను ఇంటికి తీసుకురమ్మన్నారంట నందు. లేదు, నేను ఎక్కడికి వెళ్ళను వదినా. నేను ఇక్కడ నుండి వెళ్ళాక విక్కీ నా కోసం వస్తే? లేదు లేదు, నేను ఎక్కడికి వెళ్ళను. ఎక్కడికి నందు వెళ్ళనంటున్నావు? గుసగుసగా వినిపిస్తున్న నందు వాయిస్కి తను మెలుకుంది అని ఆ రూమ్కి వస్తాడు సతీష్. ఎర్రగా ఉన్న ఆమె ముఖం చూస్తూ కంగారుగా ముందుకు వచ్చి నందనాకి తగలకుండా బెడ్పై కూర్చుని, ఏమైంది నందు, నీ ముఖం ఏంటి అలా ఉంది? హెల్త్ బాలేదా? బాధగా అడుగుతాడు సతీష్.
తలదించుకున్న నందును చూస్తూ అది అది ఆ ఎగ్జామ్స్ కదా అన్నయ్య. నిద్ర లేకుండా చదివి చదివి కళ్ళు ఎర్రగా మారాయి. ఉదయం నుండి ఫుడ్ కూడా తినకుండా పడుకుంది కదా, అందుకే ముఖం ఉబ్బినట్టు కనిపిస్తుంది. అంతే అన్నయ్య, ఇంకేం లేదు అంటూ చెప్తుంది రేఖ. రేఖ తడబడుతూ చెప్పిన విషయం సతీష్ చెవులకు చేరలేదు. కానీ అలసి ఉన్న నందు ముఖం వల్ల అతడి గుండెల్లో చిన్నపాటి నొప్పి. మీరు మాట్లాడుతూ ఉండండి, నేను తనకి డిన్నర్ తీసుకుని వస్తాను అంటూ రేఖ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఉదయ్ నిశ్చితార్థం గురించి నందనకి అప్పుడే చెప్పొద్దు, ఊరు వెళ్ళాక సర్ప్రైజ్ చేద్దాం అనడంతో ఆ విషయం చెప్పకుండా ఊరిలో విషయాల గురించి చెప్పి ఫోన్ ఎత్తకపోవడం వల్ల పెట్టుకున్న బెంగను నీరసంగా మార్చి మావయ్యకి ఆరోగ్యం బాలేదు అంటాడు సతీష్. నాన్నకు బాలేదు అనగానే ఏమైంది అని అడగకుండా అయితే వెంటనే వెళ్దాం అంటూ ఆ నిమిషం ఉదయం నుండి విక్కీ గురించి తీసుకున్న టెన్షన్ పక్కన పెట్టేస్తుంది నందు. మార్నింగ్నే వెళ్దాం నందు, ఉదయ్ గారు రేఖ కూడా మనతో వస్తున్నారు. వాళ్ళు ఎందుకు అన్నట్టు చూస్తున్న నందు ముఖ కవళికలను అంచనా వేస్తూ ఊరిలో చిన్న జాతర కూడా ఉంది, దాని గురించి చెప్తే వస్తాము అన్నారు అంతే. తను ఉన్న సిచ్యువేషన్లో ఇంకా దేని గురించి అడగాలి అనుకోలేదు తను. అందుకే సైలెంట్గా మారి నేను ఫ్రెష్ అయి కిందకు వస్తాను బావా, వదినని భోజనం పైకి తేవద్దని చెప్పు అంటూ టవల్ తీసుకుని బాత్రూమ్ డోరు క్లోజ్ చేసుకుంటుంది నందన. ఆమె చెప్పినట్టు రేఖకు చెప్పి అక్కడ జరిగిన విషయాలు ఫోన్ ద్వారా మామకి చేరవేసి డిన్నర్ కోసం కూర్చున్నాడు సతీష్. ఎప్పుడూ లేనంత తాగి ఇంట్లోకి తూగుతూ అడుగు పెడతాడు వైభవ్. అప్పటి వరకు విలోమ్తో ఫోన్లో మాటలు కొనసాగించిన కోమలి ఇప్పుడు ఇన్స్టాగ్రామ్ని నివాసంగా చూసుకుంది. సాహి, నీకు పిచ్చి పట్టింది సాహి, అందుకే ఆ రోగ్ని ప్రేమిస్తున్నావు అంటూ తనలో తానే మాట్లాడుకుంటూ వస్తున్న వైభవ్ తూగుతూ ఫ్లోర్ని తాకబోయి ఆఖరి క్షణంలో పట్టుకుంటుంది కోమలి. బావా, నువ్వు డ్రింక్ చేసావా అని ఆశ్చర్యంగా అడుగుతున్న ఆమె నుండి విడిపించుకోవడానికి ట్రై చేస్తూ నువ్వు నన్ను టచ్ చేయకు కో కోమలి అంటాడు వైభవ్ అంత మత్తులోనూ ఆమెని టచ్ అవ్వడానికి ఇష్టపడక.
ఏమైంది బావా, ఎందుకు ఇంతలా డ్రింక్ చేసావు నువ్వు అంటూ అతడిని సోఫాలో కూర్చోబెట్టడానికి ట్రై చేస్తూ అడుగుతుంది. Don't touch me అని తనని నెట్టేస్తాడు వైభవ్. ఔచ్, నా నడుము అంటూ టేబుల్ తగిలిన చోట రుద్దుకుంటూ, నీకు హెల్ప్ చేద్దామని వస్తే నన్నే నెట్టేస్తావా అని కోపంగా అరిచి పైకి లేస్తుంది కోమలి. ష్, జస్ట్ షట్ అప్, నాకు సౌండ్ ఎక్కువగా చేస్తే ఇష్టం ఉండదు, I don't like it అరుస్తూ అంటాడు వైభవ్. వీడు వీడి ఎక్స్ట్రాలు, అనవసరంగా హెల్ప్ చేద్దామని వెళ్ళి నా నడుముకి దెబ్బ తగిలించుకున్నా అని తిట్టుకుంటున్న ఆమె చెవులు మరో నిమిషం యాక్టివ్ అవుతాయి. నందు, I love you రే, ఎందుకు ఆ రోగ్ కావాలని కోరుకుంటున్నావు? వాడు నీకు సెట్ కాడు నందు, వాడిని వదిలేసి నా దగ్గరికి వచ్చే ప్లీజ్ రా నందు, నందు వినబడుతుందా? నందు అంటే ఆ విక్కీగాడు తిరుగుతున్న అమ్మాయే కదా. ఇప్పుడు వీడు కూడా దాని పేరు కలవరిస్తున్నాడు. ఏంటో చిన్నప్పటి నుండి ఇద్దరూ ఒక్కటే కోరుకుంటారు. అయినా ఈ సిచ్యువేషన్ మనకి యూజ్ అవుతుందా అని ఒక్క నిమిషం ఆలోచించి, కనీసం ఆ విక్కీగాడు ఉండి ఉంటే ఇద్దరి మధ్యలో ప్లాన్ చేయడానికి బాగుండేది. బట్ ఇప్పుడు వాడు లేడు. మరి మనకి ఇంకా ఈ ఇష్యూతో ఏం యూజ్ ఉంటుంది? లేదు కదా. సైలెంట్గా పోయి పడుకోవడం బెటర్. అయినా నాన్న వీడికో ఆ విక్కీగాడికో నన్ను కట్టబెట్టి ఆస్తి కొట్టేయాలి అని చూస్తున్నాడు. బట్ ఈ అన్నతమ్ముళ్ళు నన్ను దరిదాపులోకి కూడా రానివ్వరు. ఇంకా ఎందుకు నేను వీళ్ళ కోసం నా టైం వేస్ట్ చేసుకోవాలి? తెలివిగా నా ప్లాన్లో నేను ఉండి ఆ విలోమ్ని లైన్లో పెట్టాను కాబట్టి సరిపోయింది. లేకపోతే వీళ్ళ వల్ల నా బ్రతుక్కి కేర్ ఆఫ్ ప్లాట్ఫామ్ అయ్యేది అని తన తెలివిని తనే మెచ్చుకొని సోఫాలో దొల్లుతున్న వైభవ్ని అలానే వదిలేసి ఫోన్తో తన రూమ్లోకి వెళ్తున్న కూతుర్ని చేయి పట్టి ఆపేస్తాడు పరం. ఏంటి డాడ్, నాకు నిద్రొస్తుంది అని విసుగుగా అంటుంది. పడుకోవచ్చులే, బంగారు లాంటి అవకాశం మన కళ్ళ ముందు ఉంటే అది గాలికి వదిలేసి నువ్వు నిద్రపోతావా బేబీ అని కన్నింగా చెప్తున్న తండ్రి ఆలోచన ఆమెకి అర్థం కాలేదు.
To be continue. Thank you for watching. Please like, share, subscribe our channel. మా వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు, సబ్స్క్రైబ్ చేయడం లేదండి. మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తేనే కదండి మాకు చెప్పాలి అన్న ఇంట్రెస్ట్ వస్తుంది. చూస్తున్నారు కానీ లైక్స్ మాత్రం చేయడం లేదండి. ప్లీజ్ లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. ఇప్పటివరకు సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ thank you so much.